Hi hello అండి, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ఏలూరు రోడ్ ప్రైమ్ లొకేషన్లో నూట నలభై ఐదు గజాల ఓల్డ్ హౌస్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఢిల్లీ పబ్లిక్ స్కూల్కి అలాగే బెస్ట్ ప్రైస్ కూడా చాలా దగ్గరగా ఉండే మంచి ప్రాపర్టీ అనమాట. అరవై లక్షలు విలువ చేసే ప్రాపర్టీ ఇప్పుడు మనకి కేవలం ఇరవై ఆరు లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌస్ అనమాట అండి. ఇది నూట నలభై ఐదు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనమాట. సో మనకి గ్రౌండ్ ఫ్లోర్లో రెండు పోర్షన్స్ లాగా, అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో రెండు పోర్షన్స్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. సో మనకి ఇది బిల్డింగ్ పరంగా ఓల్డ్ బిల్డింగ్ అనమాట. మనం రిపేర్స్ అనేవి చేయించుకుంటే బాగుంటుంది అనమాట అండి ప్రాపర్టీ అనేది. సో మనకి నెలకి సుమారుగా రెంట్స్ అనేవి రిపేర్ చేయించుకొని ఇచ్చుకుంటే ఇరవై వేల దాకా రెంట్స్ అనేవి వస్తాయన్నమాట. సో మరీ అంత ఓల్డ్ ఏమి కాదనమాట అండి. రిపేర్ చేయించుకుంటే బాగానే యూజ్ చేసుకోవచ్చు అనమాట ఈ బిల్డింగ్ పరంగా మనకి. సో ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు వస్తుందండి. సో ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట ఈ ప్రాపర్టీ అనేది. సో మనకి Vijayawada city Eluru road Nidamanuru prime లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. కేవలం ఇరవై ఆరు లక్షల ఆర్పీ ప్రైస్కే సేల్కి వచ్చిందనమాట బ్యాంక్ ఆక్షన్లో. ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్ మనం చూసుకుంటే గజంగా సుమారుగా మనకి ముప్పై వేల దాకా ఉందండి గజం వాల్యూ అనేది. సో ఆ లెక్కన చూసుకున్నా కానీ బిల్డింగ్ వాల్యుయేషన్ చూసుకుంటే అరవై లక్షల పైన వాల్యూ అనేది ఉందన్నమాట అండి ప్రాపర్టీకి. అలాంటిది ఒక ఆఫర్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందనమాట. సో మనకి ఇక్కడ బ్యాక్ సైడ్ బిల్డింగ్స్ కనపడుతున్నాయి కదండి, అది ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అనమాట. సో మనకి బెస్ట్ ప్రైస్ కూడా హాఫ్ కిలోమీటర్ దూరంలోని ప్రాపర్టీ అనేది ఉందండి. సో బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా మనకి ఏడు కిలోమీటర్ దూరం వస్తుంది. అలాగే రామవరప్పాడు రింగ్ నుంచి మూడు కిలోమీటర్ దూరంలో ఉండే నిడమనూరు ప్రైమ్ లొకేషన్లో సేల్కి అనేది వచ్చిందనమాట అండి ప్రాపర్టీ. సో మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట, అస్సలు మిస్ చేసుకోమాకండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇరవై ఆరు లక్షల నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అది ఆక్షన్లో కాంపిటీషన్ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలనే మీ డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. మనకు ఆఫర్ ప్రైస్కే ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో చూస్తున్నారు కదండి, ఇప్పుడు మీకు క్లారిటీ కనబడిద్ది అనమాట ఇక్కడ బిల్డింగ్స్ అనేవి. ఇది ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అనమాట అండి. సో మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. ఓకే అండి, thank you.